ఇవాళ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నైతిక విలువలను, మంచి బుద్ధిని పెంచేటటువంటి వేరొక శ్లోకాన్ని మనం పరిశీలిద్దాం. సత్యసూక్తి ఘటించు ధీ జడిమమాంచు గౌరవమసంగు జనులకు కలుషమడచు కీర్తి ప్రకటించు చిత్త విస్ఫూర్తి చేయు సాధు సంగంబు సకలార్థ సాధకంబు. సాధు సంగంబు, మంచి వాళ్లతో స్నేహం చెయ్యడం అన్నది సకలార్థ సాధనంబు, అన్ని ప్రయోజనములు ఏర్పడడానికి కూడా ప్రధానమైన కారణము. కాబట్టి జీవితంలో తప్పకుండా అలవాటు చేసుకోవలసినది ఏది అంటే, స్నేహం చేసేటప్పుడు మంచి మంచి వ్యక్తులను చూసుకుని వాళ్ళతో స్నేహం చెయ్యాలి. ఎందుకని అంటే చాణక్యుడు ఒక మాట అంటాడు, త్యజ దుర్జన సంసర్గం భజ సాధు సమాగమం అంటాడు. ప్రయత్నపూర్వకంగా చెడ్డ వాళ్ళతో స్నేహాన్ని వదిలిపెట్టేయాలి, మంచి వాళ్ళతో ప్రయత్నపూర్వకంగా స్నేహం చెయ్యాలి. మనం మంచి వాళ్ళతో కూడి ఉంటే దాని సంబంధించినటువంటి ప్రభావం మన మీద కూడా పడుతుంది. మీరు చూడండి, ఒక దారాన్ని తీసి మీరు వాసన చూశారనుకోండి, దారానికి వాసన ఉండదు. కానీ మీరు ఆ దారంతో జాజిపూల దండ కట్టారనుకోండి, ఆ తర్వాత జాజిపూలు విప్పేసిన ఆ దారానికి జాజిపూల వాసన వస్తుంది. అంటే దేనితో మీరు కూడారో దాన్ని బట్టి విలువ వస్తుంది. ఈగ ఈగగా విలువ ఏం ఉండదు, కానీ ఆ ఈగ ఇబ్బంది పెడుతోంది అనుకోండి, అక్కడ వాలి ఇక్కడ వాలి చేస్తోంది అనుకోండి, దాన్ని టప్మని కొట్టి ఆ ఈగ కింద పడిపోయేటట్టు చేయడానికి ప్రయత్నిస్తాడు. అదే ఈగ రాజుగారి కిరీటం మీద వాలి ఉందనుకోండి, ఎవరైనా దాన్ని కొట్టడానికి ప్రయత్నం చేస్తారా? పొరపాటున చెయ్యి కిరీటానికి తగిలి కింద పడితే ఇంకేమైనా ఉందా? ఊరుకుంటారా మహారాజు కిరీట భంగం అయితే? అది కిరీటం మీద వాలింది. అందుకని ఇప్పుడు కిరీటం మీద వాలిన ఈగ జోలికి కూడా వెళ్ళడానికి భయపడతారు. మీరు దేనితో కూడి ఉన్నారు అన్నదాన్ని బట్టి విలువ పెరుగుతుంది. మంచి వారితో కూడి ఉన్నారనుకోండి, మంచి అలవాట్లు వస్తాయి. సత్య సూక్తి ఘటించు.
మంచి వాళ్ళు ఏం చేస్తారు? అబద్ధం ఆడరు, ఎప్పుడూ సత్యమే చెప్తారు. ఒకవేళ వాళ్ళు పొరపాటు చేశారు, వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేసినా వాళ్ళు దాన్ని దాచే ప్రయత్నం చేయరు. వాళ్ళు ఆ నిజం చెప్పేస్తారు, నా వల్ల ఇటువంటి పొరపాటు జరిగింది, ఇక పైన నేను ఇటువంటి తప్పు చెయ్యను, నన్ను క్షమించండి అని అడుగుతారు. అడుగుతారు, క్షమించిన తరువాత ఇక మళ్ళీ వాళ్ళు ఆ తప్పు చేయరు, వాళ్ళని వాళ్ళు నిగ్రహించుకుంటారు. అటువంటి మంచి వాళ్ళతో కలిసి తిరిగారనుకోండి, మనకి కూడా అబద్ధం ఆడకుండా ఉండడం, సత్యం పలకడం అలవాటు అవుతుంది. మనం నిజం చెప్పడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనం ఏది చెప్పినా అందరూ నమ్ముతారు. ఎందుకంటే ఆయన అబద్ధం ఆడరు అని నమ్ముతారు. అట్లా కాకుండా అబద్ధాలు ఆడడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఒకవేళ మనం నిజం చెప్పినా నమ్మరు. ఎందుకంటే ఆయన అబద్ధాలు ఆడతారన్న పేరు వచ్చేస్తుంది. అందుకే మనిషి అబద్ధం ఆడకూడదు. మంచి వాళ్ళతో కలిసి తిరిగితే మనకి కూడా ప్రయత్నం లేకుండా అబద్ధం ఆడకుండా ఉండడం అలవాటు అవుతుంది. ధీజడిమవాన్పు. చూడండి, కొంతమందికి సోమరితనం అలవాటైపోతుంది. పొద్దున్న చదవవలసింది సాయంకాలం చదువుతానంటాడు, సాయంకాలం చదవవలసింది సాయంకాలం చదువుకోకుండా ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. మళ్ళీ అనుకుంటాడు రేపు తెల్లవారుజామున లేచి చదువుతానంటాడు. మళ్ళీ రేపు తెల్లవారుజామున అబ్బా పడుకుందాం కాసేపు ఆగి, తొమ్మిది గంటలకు కదా పాఠశాల, ఎనిమిది గంటలకి లేస్తే చాలులే స్నానం చేసి వెళ్ళిపోవచ్చు అనుకుంటాడు. ఏ పూట కాపూటే పొద్దున్న చదువుదాం సాయంత్రం చదువుదాం, పొద్దున్న చదువుదాం సాయంత్రం చదువుదాం అని అలసత్వంతో చదువు సరిగ్గా చదవడు. అదే మంచి స్నేహితుడితో కూడుకుని ఉన్నాడు అనుకోండి, ఆయన ఎప్పటి పాఠం అప్పుడు చదువుకోవడం, దాన్ని నెమరు వేసుకోవడం, దాని గురించి మాట్లాడుతూ ఉండడం, ఉపాధ్యాయుడు అడగగానే లేచి చక్కగా జవాబు చెప్పడం, కీర్తి తెచ్చుకోవడం చూసి, ఓ నేను కూడా ఇట్లా ఉండాలి, నేను కూడా కష్టపడి చదువుకోవాలి, బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, సోమరితనం అలవాటు చేసుకోకూడదు అని తను కూడా బుద్ధి యందు ఉన్నటువంటి సోమరితనాన్ని వదిలిపెట్టేసి ఉత్సాహవంతంగా ఉండడం అలవాటు చేసుకుంటాడు. ఇండుగ గింజ అని మా చిన్నతనంలో అమ్ముతూ ఉండేవారు. అప్పుడు ఇలా అన్ని ఇళ్ళకి కూడా పంపులో నీళ్లు వచ్చేవి కావు. మంచి రక్షణ కలిగినటువంటి నీళ్లు, అంటే రక్షిత జలాలు అంటారే, త్రాగటానికి యోగ్యమైన జలాలు కావు. పక్కన ఉన్న ఏట్లోంచి బిందెతో నీళ్లు పట్టుకొచ్చేవారు. దాని నిండా కూడా మలినం ఉండేది. ఆ మలినం పోవడానికి మా అమ్మగారు అమ్మమ్మగారు వాళ్ళు ఏం చేసేవారంటే, ఆ ఎండుగ గింజలు రాతి మీద అరగతీసి ఆ గంధం అంటే చూర్ణం ఉంటుందే ముద్ద, దాన్ని తీసి ఆ నీళ్ళల్లో వేసేవారు. ఆ ముద్ద వెయ్యగానే మట్టి అంతా అడుక్కెళ్ళిపోతుంది.
తేట నీరు పైకి తేలుతుంది. ఆ ఎండుగ గింజ యొక్క గంధం నీళ్లల్లో పడగానే మలినం అడుక్కెళ్ళిపోయి తేట నీరు పైకి తేలినట్టుగా సత్పురుషుడితోటి, మంచివాడితో స్నేహం చేశారనుకోండి, మీకు తెలియకుండానే మీలో ఉన్నటువంటి ఈ జడత్వం, ఈ సోమరితనం పోతుంది, పోయి ఉత్సాహం వస్తుంది. దాని వలన గౌరవమసంగు. ఎప్పుడూ చెయ్యవలసిన పని చెయ్యవలసిన సమయానికి చేసేసే పిల్లాన్ని చూసి తల్లిదండ్రులు ఆనందిస్తారు, ఉపాధ్యాయులు ఆనందిస్తారు, తోటి పిల్లలు ఆనందిస్తారు, వాళ్ళే ఉండండిరా అని చెప్తారు. దాని వలన గౌరవం వస్తుంది. జనులకు కలుషబడచు, జనులలో ఉండేటటువంటి తప్పు ఆలోచనలు తొలగిపోతాయి. ఎందుకని? ఆయన ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉంటాడు, మంచి ఆలోచనలు చేస్తూ ఉంటాడు. అట్లా కలుషము అంటే మనసులో రాబోయేటటువంటి చెడ్డ ఆలోచనలు రాకుండా పోతాయి, మంచి విషయాలు ఆలోచించడం అలవాటు అవుతుంది. అదే సమయంలో చెయ్యవలసిన పని సమయానికి చెయ్యడం అలవాటు. మీరు గంగానది దగ్గరికి వెళ్ళి గంగలో ఉన్న నీళ్లు తాగారనుకోండి, ఒకటి దాహం తీరుతుంది, రెండు పాపం పోతుంది. అట్లా మంచి స్నేహితుడితో కలిసి ఉన్నవాడికి గౌరవం కలుగుతుంది, సోమరితనం పోతుంది. కాబట్టి జనులకు కలశమడచు కీర్తి ప్రకటించు. ఇన్ని మంచి పనులు చేశారని చెప్పి ఆ మంచి స్నేహితుడితో కలిసి ఉన్న కారణం చేత ఎంతో మంచి పేరు వస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే మీరు నోరి దత్తాత్రేయుడు గారి గురించి విని ఉంటారు. ఆయన ప్రపంచ ప్రఖ్యాత క్యాన్సర్ స్పెషలిస్ట్. ఎంతమందికి ప్రాణదానం చేశారో మహానుభావుడు. అటువంటి వ్యక్తి ఎండి చదువుతున్నటువంటి రోజుల్లో క్యాన్సర్ స్పెషలైజేషన్ గురించి ఆయన అమెరికా వెళ్ళవలసి వచ్చింది. అమెరికా వెళ్ళడానికి డబ్బులు లేవు. ఆ రోజుల్లో అసలు అమెరికా వెళ్ళాలి అంటే ముందు ఒక పరీక్ష రాయాలి. Education commission for foreign medical graduates అనేటటువంటి ఒక పరీక్ష రాసి ఉత్తీర్ణుడైతే అప్పుడు అమెరికాలో చదువుకోవడానికి పంపిస్తారు. క్యాన్సర్ వైద్యానికి సంబంధించి బాగా చదువుకోవడానికి ఆయన అమెరికా వెళ్ళాలనుకున్నారు. ముందు ఈ పరీక్ష రాయాలి. ఈ పరీక్ష రాయాలంటే ఆయన మలేషియాలో కౌలాలంపూర్ వెళ్ళి రాయాలి. ఆ కౌలాలంపూర్ వెళ్ళి రాయడానికి కానీ అమెరికా వెళ్ళి చదువుకోవడానికి కానీ ఆయన దగ్గర డబ్బులు లేవు. అలాంటి రోజులలో వాసిరెడ్డి చంద్రశేఖర ప్రసాద్ అని చెప్పి ఆయనతో చదువుకుంటున్న ఒక స్నేహితుడు ఈయనలో ఉన్న ప్రజ్ఞాపాఠవాలు చూసి ఈయన కౌలాలంపూర్ వెళ్ళడానికి డబ్బిచ్చారు, అమెరికా వెళ్ళి చదువుకోవడానికి డబ్బిచ్చారు.
ఆ ఆర్థిక సహాయంతో నోరి దత్తాత్రేయుడు గారు కౌలాలంపూర్ వెళ్ళి పరీక్ష రాసి ఉత్తీర్ణులయ్యారు. తర్వాత అమెరికా వెళ్ళారు. తర్వాత ఎంత ప్రపంచ ప్రఖ్యాత క్యాన్సర్ స్పెషలిస్ట్ అయ్యారో, ఎంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారో, ఆయన పేరు చెప్పేటప్పటికి ఎంతమంది ఊరట పొందారో, ఎంతమంది క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఆయన దగ్గర వైద్యం చేయించుకోవాలని తాపత్రయపడతారో మీకు అందరికీ తెలుసు. ఒక్క స్నేహితుడు ఎంత గొప్ప డాక్టర్ తయారు కావడానికి కారణం అయ్యారు. కాబట్టి కీర్తి ప్రకటించు, చిత్త విస్ఫూర్తి చేయి, అది మనసుకి వికాసాన్ని కల్పిస్తుంది. మంచి స్నేహితుడు ఉన్నాడనుకోండి, మంచి మాటలు మాట్లాడుతూ ఉంటాడు, అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ఆయన దగ్గర కూర్చుని మాట్లాడుతుంటే చాలు ఎన్నో విషయాలు తెలుస్తాయి. కాబట్టి చిత్త విస్ఫూర్తి చేయి, సాధు సంగంబు సకలార్థ సాధనంబు. మంచి స్నేహితుడు దొరకడం, అటువంటి స్నేహాలు చెయ్యడం, అట్లా కలిసి ఉండడం అన్ని ప్రయోజనాలు నెరవేరడానికి కారణమవుతుంది. కాబట్టి మీరు పిల్లలు, మీరు వృద్ధిలోకి రావాలి అంటే తప్పకుండా మంచి స్నేహితులతోటి స్నేహం చెయ్యండి, కలిసి ప్రయాణం చెయ్యండి, మంచి మాటలు మాట్లాడుకోండి, కలిసి బాగా చదువుకోండి, చక్కగా వృద్ధిలోకి రండి, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని. స్నేహం అంటే వాళ్ళది స్నేహం, ఎంత గొప్ప స్నేహం అని గుర్తుంచుకునేలా పేరు తెచ్చుకోండి. ఒకప్పుడు బాపు గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు, కృష్ణుడు అర్జునుడు, అట్లాగే రాముడు సుగ్రీవుడు, వీళ్ళందరూ ఎంత గొప్ప స్నేహితులుగా పేరు పొందారో మీరు కూడా అంత మంచి స్నేహితులుగా పేరు పొంది అట్లా జీవితంలో వృద్ధిలోకి రావాలి అని నేను మనస్ఫూర్తిగా భావన చేస్తున్నాను.